టెస్ట్ చేద్దాం. నేను మహేష్ బాబులా ఉంటాను.
ఏంటి, నువ్వు మహేష్ బాబులాగా ఉంటావా? అప్పుడైతే మహేష్ బాబు ఏమనుకోవాలి? మహేష్ బాబు ఎవరిలా ఉండాలనుకోవాలి? ఆహా, ఈ పక్కనే చెట్టు మీద కూర్చొని ఇందాక నుంచి మీ కాన్వర్జేషన్ వింటున్నా నేను. ఏ హీరోతో పడితే ఆ హీరోతో పోల్ చేసుకుంటున్నారు. కానివ్వండి, అది అబద్ధాలు చెప్పే చెట్టు అట కదా. మాట్లాడేవన్నీ అబద్ధాలు అయితే ఆకులు రాలిపోతాయి మరి. నాకు కూడా తెలుసు ఆ విషయం. ఇందాక నుంచి నేను ఈ గేమ్ ఆడుకుంటున్నానండి. మా మిక్కీ గాడు కుదురుండడు కదా, ఆ పక్కింటోళ్ళ మాటలు ఈ పక్కింటోళ్ళ మాటలు చాటుగా నుంచుని విని కామెంటింగ్ చేసేస్తాడు. ఆ బ్రహ్మి గారు ఆయన ఫ్రెండ్ మాట్లాడుకుంటుంటే అవి వినేసి కామెంటింగ్ చేస్తున్నాడు. మీరేమనుకోకండి బ్రహ్మి గారు, ఓకే. మా మిక్కీ గారిని తాడేసి కట్టేస్తా.